ఆలూరు మండల కేంద్రంలో టీడీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించిన Aluru T D P incharge Veerabhadra Goud, T D P incharge మాకే అంటూ కొందరు అపోహలు సృష్టిస్తున్నారని.
అధిష్టానం అధికారికంగా ప్రకటిస్తేనే చెప్పుకోవాలి. కర్నూలు జిల్లా ఆలూరు టీడీపీ ఇన్ఛార్జ్ తమకే వచ్చిందంటూ కొందరు బాణసంచా కాల్చి సంబరాలు చేసుకుంటున్నారు. టీడీపీ పాలసీ ప్రకారం ఎన్నికల ఎవరు ఓడిపోతారో వారే ఇన్ఛార్జిగా కొనసాగుతారని ఆలూరు టీడీపీ ఇన్ఛార్జ్ వీరభద్రగౌడ తేల్చి చెప్పారు. పార్టీలో కొందరు ఇన్ఛార్జ్ అధిష్టానం ప్రకటించిందని చెప్పుకుంటూ ప్రజలను, అధికారులను, పార్టీ క్యాడర్ను అపోహలకు గురి చేస్తున్నారన్నారు. టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ యాదవ్ కూడా ఆలూరు ఇన్ఛార్జ్ గురించి ఎలాంటి ప్రస్తావన చేయలేదని ప్రకటించారన్నారు. ఎవరిని మార్పు చేయాలన్నా, కొత్త ఇన్ఛార్జి నియమించాలన్నా అధికారికంగా అధిష్టానం ఓ లెటర్ విడుదల చేస్తుందన్నారు. ప్రజల్లోకి ఇలాంటి తప్పుడు సంకేతాలు తీసుకెళ్లడం సరికాదన్నారు.
అయితే ఓడారో వాళ్ళే ఇన్ఛార్జ్ ఉంటారు. ఒకవేళ అలా మార్చాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు అధికారికంగా లెటర్ వస్తుంది. ఊకే ఎవరు పడితే వాళ్ళు నేను ఇన్ఛార్జ్ నేను ఇన్ఛార్జ్ అని చెప్పుకోవడం, ప్రజల్లో ఆ బాణాలు ఇడ్చడం అవన్నీ ఎన్నో అయిపోయినాయి. నేనేమంటానంటే ఎవరైనా ఎన్నైనా చెప్పుకోవచ్చు, దాని నుంచి మనకేం నష్టం లేదు. కాకపోతే ఇన్ఛార్జ్ వేరే వాళ్ళకి ఇస్తున్నాము అంటే అధికారికంగా ఒక లెటర్ వస్తుంది. జనరల్గా తెలుగుదేశం పాలసీ మ్యాటర్ ఏమి, ఓడిపోయిన వాళ్ళే ఇన్ఛార్జ్గా ఉంటారు. ఒకవేళ ఓడిపోయిన వాళ్ళు ఇన్ఛార్జ్ మార్చాలా, తొమ్మిది మందే ఉంటాం, తొమ్మిది మందిని మార్చాలా లేకుంటే దాంట్లో ఒకరిద్దరిని మార్చాలంటే కూడా అధికారికంగా లెటర్ వస్తుంది స్టేట్ పార్టీ. నిన్న ఇక్కడ బాణాలు ఇచ్చినప్పుడే నేను కూడా స్టేట్ పార్టీ ప్రెసిడెంట్ మన పల్లా శ్రీనివాస్ యాదవ్తో మాట్లాడాను. ఆ క్వశ్చనే లేదు కూడా అన్నారు. వాళ్ళు ఇప్పుడు సభ్యత్వం చేస్తామని పోయారంట. సభ్యత్వం సామాన్య ప్రజలు కూడా చేయొచ్చు కదా, సభ్యత్వం చేసేకి దానికి సంబంధం లేదు కదా. సభ్యత్వం ఎవరు వస్తున్నా welcome అంటాం, సభ్యత్వం చేసేకి దీనికి సంబంధం లేదు. కాబట్టి ఇవన్నీ అపోహలు. ఒకవేళ మార్చాలని ఉంటే అది అధికారికంగా లెటర్ వస్తుంది. ఇవన్నీ ఊరికే తప్పుడు సంకేతాలు. మరి తప్పుడు సంకేతాలు తీసుకోవడం, అధికారులు అధికారులకు ఇబ్బంది పెట్టడం, ప్రజల్ని ఇబ్బంది పెట్టడం.